నేను శైలజ మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన హీరోయిన్ Keerthy Suresh ఆ తర్వాత మహానటి చిత్రంతో నేషనల్ అవార్డుని అందుకొని విమర్శకుల ప్రశంసలు అందుకుంది. తెలుగు, తమిళ్తో పాటు రీసెంట్గా హిందీలో కూడా ఎంట్రీ ఇచ్చింది కీర్తి. అయితే డిసెంబర్ 12న కీర్తి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. 15 సంవత్సరాలుగా ప్రేమలో ఉన్న కీర్తి పెద్దల అంగీకారంతో ఆంటోనీ తటిల్ని గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంది Keerthy Suresh. పెళ్లి తర్వాత బాలీవుడ్ మూవీ బేబీ జాన్ ప్రమోషన్స్లో చాలా బిజీగా ఉన్న కీర్తి రీసెంట్గా తన సంగీత్ మెహందీ ఈవెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని ఇన్స్టాగ్రామ్ వేదికగా తన అభిమానులతో షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్లో మెహందీ ఈవెంట్ పిక్స్ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఈ మధ్య ఏ పెళ్లిలో అయినా ప్రొఫెషనల్ మెహందీ ఆర్టిస్ట్తో వెరైటీ డిజైన్స్ని పెట్టించుకుంటున్నారు. కానీ కీర్తి చాలా భిన్నంగా చేసింది. తన అమ్మ మేనకా గారితో సింపుల్గా గోరింటాకు పెట్టించుకుంది. ఆ ఫొటోస్ చూసిన వారు "you are so simple Keerthy" అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే ఆ ఈవెంట్కి వాళ్ళు ధరించిన దుస్తులు కూడా అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.